మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రణ్వీర్ ఇచ్చిన అప్డేట్స్ ప్రకారం చిత్రనే బ్లాక్మెయిలర్గా నటిస్తూ తన దగ్గర డబ్బులు లాగేస్తోందని మనోహరి కనిపెట్టేస్తుంది. ఇక కోపంతో రగిలిపోతూ గదిలో కూర్చొని ఉంటే అప్పుడే చిత్ర అక్కడికి వచ్చి జస్ట్ మిస్ మనోహరి, లేకపోయింటే నేను అమరేంద్రకి దొరికిపోయి ఉండేదాన్ని అని చిత్ర చెప్తూ ఉంటే ఇక మనోహరి చాలా కోపంగా ఏయ్ నోరు ముయ్వే, నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు గుంజుతున్నది ఆ బ్లాక్మెయిలర్వి నువ్వేనని నాకు నిజం తెలిసిపోయింది. మళ్ళీ అమరేంద్రకి దొరికిపోయేదాన్ని అది ఇది అని నువ్వు నాకు కథలు చెప్తున్నావా కథలు, నోరు ముయ్యవే అంటూ మనోహరి గట్టిగా వార్నింగ్ ఇస్తూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ అమర్ ఇద్దరూ కూడా ఏంటి గదిలో నుంచి అరుపులు వినిపిస్తున్నాయే అని పరుగులు పెడుతూ మెట్లు ఎక్కి వస్తూ ఉంటాడు. ఇంకోవైపు బాగి మళ్ళీ కిటికీలో నుండి ఇదంతా వింటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఏయ్ నిజం చెప్పవే, నువ్వే కదా ఆ బ్లాక్మెయిలర్వి, నా గతం గురించి చెప్తానంటూ అమర్ దగ్గర నన్ను ఇరికిస్తానని చెప్పి నా దగ్గర డబ్బులు గుంజుతున్నది, బ్లాక్మెయిలర్గా ఫోన్ చేస్తున్నది నువ్వే కదే, మర్యాదగా నిజం ఒప్పుకుంటావా లేదా అని మనోహరి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే సరిగ్గా అమర్ రాథోడ్ డోర్ దగ్గర ఉండి ఇదంతా వింటున్నట్లు చూపిస్తూ ఉంటారు. మరి మనోహరి దొరికిపోతుందా లేక మళ్ళీ తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.